Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome to Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో ఎక్కువ శ్రమ లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే నేతి బొబ్బట్లను ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇన్స్టెంట్ బొబ్బట్లు అనగానే మనం రవ్వ పూర్ణంతో కానీ లేకపోతే కొబ్బరి పూర్ణంతో కానీ చేసుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా ఈ బొబ్బట్లు చాలా టేస్టీగా ఉంటాయండి. అలానే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా పొరలు పొరలుగా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయి, అంత బాగుంటాయండి. మనకి ఎప్పుడు బొబ్బట్లు తినాలనిపిస్తే అంత ఈజీగా ఈ ఇన్స్టెంట్ బొబ్బట్లను ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి. మీరు కూడా ఈ పండగకి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మరి ఇంకెందుకని ఆలస్యం, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకుని ఈ నేతి బొబ్బట్లను ఎలా తయారు చేయాలో చూద్దామా. వీడియోలోకి వెళ్లే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముందుగా మనం పై పిండి కోసం మనం పిండిని కలుపుకుందాము. పిండి కోసం ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకుని అందులోకి రెండు కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. మీరు కావాలంటే గోధుమ పిండి బదులు మైదాతోనైనా చేసేసుకోవచ్చు. అలానే ఇందులో చిటికెడు ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసేసుకున్నాక ఇప్పుడు ఈ నెయ్యి అంతా పిండికి బాగా పట్టేలాగా ఇలా చేత్తో రబ్ చేస్తూ కలుపుకోవాలి. మీకు కావాలంటే ఈ నెయ్యికి బదులు నూనె వేసుకోవచ్చు. మనం నేతి బొబ్బట్లను చేస్తున్నాం కదా, అందుకని నేనైతే నెయ్యి వేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా చేత్తో బాగా రబ్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకి బొబ్బట్లు అనేవి చాలా మృదువుగా సాఫ్ట్గా వస్తాయండి. పిండి అంతా ఈ విధంగా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక అరగంట ముందు నానబెట్టుకున్న మూడు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వని ఈ విధంగా నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకున్న బొంబాయి రవ్వని ఈ పిండిలో వేసేసుకోవాలి. బొంబాయి రవ్వని ఈ విధంగా నానబెట్టి వేసుకోవటం వల్ల మనకి బొబ్బట్లు అనేవి చాలా మృదువుగా వస్తాయి. అలానే బొంబాయి రవ్వకు బదులు మీరు మూడు టేబుల్ స్పూన్ల మైదానైనా వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం వేసుకున్న బొంబాయి రవ్వని ఈ విధంగా పిండిలో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. బొంబాయి రవ్వ అంతా పిండిలో ఈ విధంగా కలిసేలా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులో ఒక కప్పు నీళ్లు తీసుకొని ఆ నీళ్ళని కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనం ఈ పిండిని చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. చపాతీ పిండిలా కలిపేసేసుకుంటే మనకి బొబ్బట్లు అనేవి కొంచెం గట్టిగా వస్తాయి. ఈ విధంగా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోండి. మొత్తం నీళ్ళని ఒకసారి పోయకుండా ఇలా కలుపుకోవాలి. ఇలా నేను తీసుకున్న ఒక కప్పు నీళ్ళలోకి కొద్దిగా పావు వంతు నీళ్ళు మాత్రమే పట్టినాయండి. ఇలా చూడండి, చేతికి అంటుకునే విధంగా ఈ పిండిని కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకుంటే బొబ్బట్టు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. పిండి అంతా ఇలా సాఫ్ట్గా కలిపేసేసుకొని ఇప్పుడు పైన మరొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఆ నెయ్యిని కూడా పిండి అంతా పట్టించేలాగా మరొకసారి కలుపుకోవాలి. నెయ్యి అంతా పిండికి పట్టేలాగా ఈ విధంగా బాగా మర్దన చేస్తూ కలుపుకోవాలి. చూడండి, పిండి అనేది ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలి. ఇలా కరెక్ట్ కొలతలతో చేశారంటే బొబ్బట్లు అనేవి చాలా మృదుగా వస్తాయండి. అలానే నెయ్యి అనేది ఎక్కువ వేసేసారంటే బొబ్బట్లు అనేవి విరిగిపోతాయి. ఇలా కరెక్ట్ మెజర్మెంట్స్తో చేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఇప్పుడు పైన మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని ఈ నెయ్యి అంతా మనకు రెండు వైపులా పట్టేట్టుగా ఉంచాలి. ఇలా పిండి అనేది ఆరిపోకుండా నెయ్యి వేసేసుకుంటే పిండి అనేది సాఫ్ట్గా ఉంటుంది. నెయ్యి అంతా రెండు వైపులా పట్టించేసేసాక ఇప్పుడు దీని మీద మూత పెట్టేసేసుకొని ఒక గంట సేపు నాననివ్వాలి. పిండి నానేలోపు మనం లోపల పూర్ణాన్ని రెడీ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఇలా ఒక గిన్నె పెట్టేసేసుకొని ఆ గిన్నెలో ఒకటి పావు కప్పుల తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. స్వీట్ అనేది కొంచెం ఎక్కువ తినేవాళ్ళు మరొక పావు కప్పు బెల్లం వేసుకోండి, లేకపోతే ఈ ఒకటి పావు కప్పుల బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే మనం ఏ కప్పుతోనైతే బెల్లం కొలుచుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల నీళ్లు పోసుకోవాలి.
నీళ్లు పోసేసుకున్నాక ఇప్పుడు ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఎటువంటి పాకం అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. బెల్లం అంతా కరిగిన తర్వాత ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళని ఒక్క నిమిషం పాటు ఈ విధంగా మరగనివ్వాలి. చూడండి, ఈ విధంగా మరిగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీని మీద మూత పెట్టేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసేసుకొని ప్యాన్లో మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అనేది ఇష్టం లేని వాళ్ళు నూనెనా వేసేసుకోవచ్చు. మనం నేతి బొబ్బట్లు చేస్తున్నాం కదండి, అందుకని నేను నెయ్యి వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. శనగపిండి వేసేసుకున్నాక ఇప్పుడు ఈ శనగపిండిని బాగా లో ఫ్లేమ్లో పెట్టేసేసుకుని వేయించుకోవాలి. అస్సలు హై ఫ్లేమ్లో పెట్టద్దండి, శనగపిండి అనేది మాడిపోయి బొబ్బట్లు కూడా అస్సలు బాగోవు. ఇలా విధంగా లో ఫ్లేమ్లో పెట్టేసేసుకుని ఈ శనగపిండిని వేయించుకోవాలి. చూడండి, నెయ్యి అంతా పీల్చేసేసుకుని శనగపిండి అనేది పొడి పొడిగా అయింది కదా. ఇలానే లో ఫ్లేమ్లో పెట్టేసేసుకుని వేయించుకుంటే నెయ్యి అంతా వదలటం స్టార్ట్ అవుతుంది. చూడండి, ముద్దలు ముద్దలుగా అవుతుంది కదా. ఇలానే నిదానంగా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి, లేకపోతే ఈ శనగపిండి అనేది మాడిపోతుంది. ఈ కొంచెం పిండికి ఎన్ని బొబ్బట్లు అవుతాయో అనుకోకండి, సుమారుగా దగ్గర దగ్గర వచ్చేసరికి పదిహేను నుంచి పదిహేడు దాకా అవుతాయి. పెద్ద సైజు అయితే పదిహేను, చిన్న సైజు అయితే పదిహేడు అవుతాయి. ఇలానే లో ఫ్లేమ్లో వేయించుకుంటే ఇది కొంచెం నెయ్యి అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది, ఇలా ముద్దగా అవుతుంది. కనీసం ఈ శనగపిండి ఇలా వేగటానికి పది పదిహేను నిమిషాల దాకా పడుతుందండి. ఇలా ముద్దగా అయిన తర్వాత మనం ఇందులో బెల్లం వాటర్ని పోసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని అరకప్పు దాకా పోసుకోవాలి. మొత్తం ఒకసారి పోసుకోకూడదండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ ప్రాసెస్ని చేసుకోవాలి. మంట మాత్రం లో ఫ్లేమ్లోనే ఉండాలి. బెల్లం వాటర్ అంతా ఈ విధంగా పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ముద్దగా అయింది కదండి. ఇప్పుడు మళ్ళీ మరొకసారి బెల్లం వాటర్ని మరికొంచెం పోసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా బెల్లం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం పోసుకొని కలుపుకుంటూ ఉన్నారంటే మనకి పూర్ణం పిండి కూడా ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని కూడా ఈ పిండిలో కలిసేలాగా కలిపేసేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. ఉండనేది అస్సలు కట్టకుండా ఈ విధంగా గరిటతో బాగా మ్యాష్ చేస్తూ కలుపుకోవాలండి. ఇలా కలిపేసేసుకున్నాక మళ్ళీ మరి కొంచెం నీళ్ళని పోసుకోవాలి. ఈ విధంగా నాలుగైదు సార్లు పాటు పోసుకోవాలి, ఒక్కసారి పోసుకోకూడదండి. అప్పుడు మనకి పూర్ణం పిండి కూడా ఎక్కువగా వస్తుంది. ఈ వాటర్ కూడా ఈ పిండిలో బాగా కలిసేలాగా మొత్తం పూర్తిగా కలిపేసేసుకోవాలి. ఇలా కలిపేసేసుకున్నాక ఇప్పుడు మిగిలిన బెల్లం వాటర్ మొత్తం పోసేసుకోవాలి. ఇలా బెల్లం వాటర్ మొత్తం పోసేసుకున్నాక ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని కూడా పిండిలో బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. నేను ఇక్కడ మొత్తం నాలుగు సార్లుగా ఈ బెల్లం వాటర్ని పోసుకున్నానండి. లో ఫ్లేమ్లో ఉంచేసేసుకుని ఈ బెల్లం వాటర్ కూడా పూర్తిగా కలిసిపోయి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. చూడండి, ఎక్కడా కూడా ఉండలేకుండా కలిసిపోయింది కదా. ఇలా కలిపేసేసుకున్నాక మంచి ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ యాలకుల పొడి, అలానే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. నేను నేతి బొబ్బట్లు చేస్తున్నాను కాబట్టి మొత్తం నెయ్యితోనే చేసుకుంటున్నానండి. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఇప్పుడు మనం వేసుకునే యాలకుల పొడి, నెయ్యి అంతా ఈ పిండిలో బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. మనకి మొత్తం ఈ ప్రాసెస్ అంతా ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై నిమిషాల దాకా పడుతుంది. ఎటువంటి పప్పులు నానబెట్టకుండా, ఉడికించే పని లేకుండా, మిక్సీ వేసుకునే పని కూడా లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఈ నేతి బొబ్బట్లను చేసేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగా రుచిగా ఉంటాయి. పిండంతా ఈ విధంగా బాగా కలిపేసేసుకుని ప్యాన్కి అంటుకోకుండా వచ్చిన తర్వాత చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత గట్టి పడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీని మీద మూత పెట్టేసేసుకుని బాగా చల్లారనివ్వాలి.
ఈ స్టఫింగ్ అనేది పూర్తిగా చల్లారిన తర్వాత మూత తీసుకుని కొద్దిగా పిండిని పట్టుకుని చూస్తే చూడండి, ఈ విధంగా మనకి ఉండలాగా రావాలి. ఇలా ఉండలా వస్తే మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉన్నట్టు. ఇది ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో ఉండల్లాగా చేసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద సైజువి కాకుండా కొంచెం చిన్న సైజు చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా ఈ సైజులో చేస్తున్నాను. ఈ విధంగానే మనకు కావాల్సిన సైజులో ఈ పిండి మొత్తం ఉండల్లాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పిండి మొత్తం ఉండల్లా ప్రిపేర్ చేసేసుకొని ఇప్పుడు ఈ ఉండల్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పైపూత పిండి కూడా ఒకసారి మూత తీసేసుకొని పిండిని మొత్తం ఈ విధంగా చేత్తో బాగా కలుపుతూ మర్దన చేసుకోవాలి. ఇలా మర్దన చేస్తూ కలుపుకోవటం వల్ల బొబ్బట్లు అనేవి బాగా మృదువుగా వస్తాయి. పిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకుంటే మనం బొబ్బట్లు చేసుకునేటప్పుడు ఈజీగా స్ప్రెడ్ అవుతాయి. ఇలా బాగా మర్దన చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని మనకు కావాల్సిన సైజులో ఉండలాగా చేసుకోవాలి. ఇలా బౌల్లో చేసేసుకున్నాక పక్కన ఒక బౌల్లో కొద్దిగా నెయ్యి వేసేసుకొని నెయ్యిని అద్దేసేసుకొని ఇలా లైట్గా స్ప్రెడ్ చేసేస్తుంటే ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. ఇక్కడ బటర్ పేపర్ మీద కొద్దిగా నెయ్యి అంతా స్ప్రెడ్ చేసేసుకొని పైన ఇలా చేసేస్తున్నానండి. మీ దగ్గర పాల కవర్ కానీ పాలిథీన్ కవర్ కానీ లేకపోతే ఆయిల్ ప్యాకెట్ మీద అయినా చేసేసుకోవచ్చు. ముందుగా ఇలా కొద్దిగా లైట్గా ప్రెస్ చేసేసిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పూర్ణం ఉండ ఉంది కదండి, ఆ ఉండని ఇలా మధ్యలో పెట్టేసేసుకొని చుట్టూ నాలుగు వైపులా క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా నాలుగు వైపులా క్లోజ్ చేసేసిన తర్వాత పైన ఎక్స్ట్రా పిండి ఏమైనా ఉంటే తీసేసుకోవాలి. ఇలా పైన ఎక్స్ట్రా పార్ట్ అంతా తీసేసుకున్నాక ఇప్పుడు లైట్గా ప్రెస్ చేసేసుకొని ఇప్పుడు మళ్ళీ చేతికి నెయ్యి రాసేసుకొని ఇప్పుడు పైన పార్ట్ని కింద వైపుకి తిప్పుకోవాలి. ఇలా తిప్పేసేసుకొని మధ్య మధ్యలో చేతికి నెయ్యి రాసుకుంటూ ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. మరి గట్టిగా వత్తకండి, ఈ విధంగా లైట్గా స్ప్రెడ్ చేసేస్తే మనకి ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే థిక్నెస్ సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసేసుకొని ప్యాన్ మీద ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యితో చేసుకునే వాళ్ళు నెయ్యి వేసి చేసుకోండి, ఆయిల్తో చేసుకునే వాళ్ళు ఆయిల్ వేసైనా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే నెయ్యితో చేస్తున్నాను కాబట్టి ఇలా ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని నెయ్యి అంతా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత పెనం కాలిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసుకున్న బొబ్బట్టుని పెనం మీద వేసేసుకొని నిదానంగా బటర్ పేపర్ని తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక స్పూన్ నెయ్యిని తీసుకుని ఆ నెయ్యిని బొబ్బట్టు అంతా ఈ విధంగా స్పూన్తో రాసేసుకొని ఒకవైపు పచ్చిదనం అంతా తగ్గిన తర్వాత రెండో వైపుకి తిప్పేసేసుకోవాలి. ఇలా ఒకవైపు తిప్పేసేసుకున్నాక లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఈ బొబ్బట్లను కాల్చుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసి మనం కాల్చుకుంటే చక్కగా రెండు వైపులా ఎర్రగా కాలుతాయి. ఇలా రెండు వైపులా చక్కగా ఎర్రగా కాలిన తర్వాత తీసేసేసుకోవటమే, అంతేనండి. మిగిలిన బొబ్బట్లు కూడా ఇలానే కాల్చుకోవాలి. అంతేనండి, ఇన్స్టెంట్ నేతి బొబ్బట్లు రెడీగా ఉన్నాయి తినడానికి. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. చూడటానికి కూడా ఎంతో మృదువుగా సాఫ్ట్గా ఉన్నాయండి ఈ బొబ్బట్లు. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ పద్ధతిలో ఇన్స్టెంట్ బొబ్బట్లు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ రూపంలో ఎలా వచ్చిందో తెలియచేయడం మర్చిపోకండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ ఇన్స్టెంట్ నేతి బొబ్బట్ల వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.